మరియు మమ్రే దగ్గర ఉన్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అండర్లైన్, సింధూరవనము. సింధూరము ఎర్రగా ఉంటుంది. ఎరుపు రంగు అని నేను ఎప్పుడైతే అన్నానో యేసు ప్రభు యొక్క రక్తానికి సూచన. ప్రియులరా, యేసు ప్రభు వారి యొక్క రక్తములో రక్షణ గుప్తమైంది. ఆయన రక్తము చిందించడం ద్వారానే మానవునికి పాప పరిహారము, ప్రాయశ్చిత్తం, రక్షణ కలిగినట్లుగా మనందరికీ తెలుసు. యేసు రక్తం, యోహాను గారు అంటాడు, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని విడిపించి పవిత్రులుగా చేయును. రెండవది రక్షణానుభవం. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మనం చూచిన దాని ప్రకారం సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చునినప్పుడు, ఎండవేళ, ఎండ శ్రమలకు సాదృశ్యం. అబ్రహాము వంటి మహనీయునికి శ్రమానుభవం కలిగింది. సంతానం లేకపోవడమే శ్రమానుభవం కదూ. అనేక పర్యాయులు దేవుడు వాగ్దానం చేశాడండి, ఇంకెప్పుడండి అని అంటూ ఉండవచ్చు శారా. అన్నప్పుడల్లా తన హృదయంలో చాలా బాధగా ఉంటుంది. ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా జీవిస్తున్నామే, మన శ్రమకు ఇది ఫలితమా అని అనుకుని ఉండి ఉండవచ్చు. ప్రియులరా, మన యొక్క జీవితాల్లో కూడా అనేక పర్యాయాలు శ్రమలు కలిగినప్పుడు నిస్పృహ నిరాశలకు లోనవుతూ ఉంటాం. ఎంత భక్తిపరులైనా ఆయా సమయాల్లో నిస్పృహ చెందడానికి అవకాశం ఉంది. నా ప్రియ తమ్ముళ్ళు, నా ప్రియ చెల్లెండ్రు, ప్రియ బిడ్డలు, నిస్పృహ నిరాశలు వచ్చినప్పుడు అబ్రహాము లాంటి శ్రేష్టమైన భక్తులను జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు లాంటి శ్రేష్టమైన భక్తులను జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు వంటి నిస్వార్థమైన సేవకుని యొక్క జీవితంలో కూడా ముళ్ళ అనుభవాలు ఉన్నాయి. ఒకసారి ప్రార్థన చేసిన ముళ్ళు తొలగలేదు. రెండవసారి ప్రార్థన చేశాను, ముళ్ళు తొలగలేదు. ముమ్మారు ప్రార్థన చేశాను, ముళ్ళు తొలగలేదు. పౌలు, నా కృప నీకు చాలును. నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, నా ప్రియులరా, మీ యొక్క జీవితాల్లో ముళ్ళ వంటి శ్రమల గుండా వెళుతున్నారా? వాక్య వాగ్దానం ఏమిటనగా, చాలినంత కృప, మీ బలహీనతల్లో బలపరిచే కృప, మీరు కృంగు వేళల్లో లేవనెత్తు కృప మీతో ఉన్నదని ఆయన మీద ఆధారపడమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎండవేళ గుడారపు ద్వారమందు, గుడారము అనే మాట తాత్కాలిక జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది. అబ్రహాము గారు పట్టణాల్లో నివసించలేదట. అంటే కట్టిన ఇండ్లలో స్థిరమైన నివాసాల్లో ఆయన నివసించలేదు. ఆయన గుడారాల్లో జీవించాడు. గుడారము అనే మాట అశాశ్వతమైన తాత్కాలికమైన జీవితాన్ని జ్ఞాపకం చేస్తుంది.
ఎంతకాలం బ్రతికినా, ఎంత సంపాదించినా, పేరు సంపాదించినా, ఏమి సంపాదించినా అది తాత్కాలికమే అని గుర్తెరగవలని ప్రభు పేరిట నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను.
What is marriage అనేది మనం గమనిస్తే మ్యారేజ్ is Holi, వివాహము అనేది పరిశుద్ధమైనది అనేది మనం గ్రహించాలి. ఈ మాట మీకు కూడా తెలుసు. మనము బైబిల్లో మనం గమనిస్తే హోలీ అనే దాని గురించి చాలా విషయాలలో ఉన్నాయి. ప్రాముఖ్యంగా మనం గమనిస్తే హోలీ స్పిరిట్ అనేది ఎక్కువగా మనం గమనిస్తాం, పరిశుద్ధాత్మ దేవుడు అని గ్రహిస్తుంటాం. వివాహం అనేది వచ్చే వరకు వివాహం పరిశుద్ధ వివాహం అని మాట్లాడుతుంటాం. బైబిల్ అనే దగ్గరకు వచ్చే వరకు పరిశుద్ధ గ్రంథం అనేది మనం మాట్లాడుతుంటాం. ఎందుకు వివాహము పరిశుద్ధమైనది అనేది మనం గ్రహించాలి. పెళ్లి కార్డులో హోలీ మ్యాట్రిమోనీ లేకపోతే హోలీ వెడ్డింగ్ అని మనం పెడుతుంటాం. మనం బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం అని వాడుతుంటాం. లేకపోతే మనము పరిశుద్ధాత్మతో దీవింపబడాలని మనం ప్రార్థనలు చేస్తుంటాం. వివాహంలో పరిశుద్ధత మన జీవితాల్లో ఉందా అనేది మనం గ్రహించాలి. దీని గురించి ఎందుకు వివాహం పరిశుద్ధంగా ఉండాలి, ఎందుకు పరిశుద్ధత వివాహంలో ఎందుకు ఇంత ప్రాముఖ్యత అనేది మనం గ్రహిస్తే, నేను ఒక వచనాన్ని దాంట్లో ఒకే ఒక లైన్ నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. నాతో పాటు మలాకీ గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగు వచనం నేను ఇంగ్లీష్ బైబిల్లో చదువుతాను. ఎందుకనగా ఇంగ్లీష్ బైబిల్లో ఎగ్జాక్ట్గా అది కూడా కింగ్స్ జేమ్స్ వర్షన్లో నేను గమనిస్తే, Lord hath been witness between thee and the wife of thy youth అనే మాట అక్కడ రాయబడింది. The Lord hath been witness between thee and the wife of the youth అనే మాట అక్కడ రాయబడింది. తర్వాత మనం ఎన్ఎల్డి ట్రాన్స్లేషన్లో గమనిస్తే, because the Lord witnessed the vows you and your wife made when you were young అనే మాట ఇక్కడ రాయబడింది. ఈ రెండు వర్షన్స్లో మనం గమనిస్తే, ఒక వర్షన్స్లో మనం తీసుకున్న ప్రమాణాలలో దేవుడు సాక్షి అయి ఉన్నాడు. కింగ్స్ జేమ్స్ వర్షన్లో గమనిస్తే God has been witness between you and your wife అనే మాట ఇక్కడ రాయబడింది. వివాహము చేసుకునేటప్పుడు నేను ఒక్క మాట ఎప్పుడు చెప్తుంటానంటే, మనుషులను బట్టి మనం ప్రమాణం చేయలేదు, వస్తువులను బట్టి మనం ప్రమాణం చేయలేదు, జీవం కలిగిన దేవుని బట్టి మనం ప్రమాణం చేసాం. కాబట్టి మీ పరిశుద్ధ వివాహానికి సంతకాలు సాక్ష్యాలు పెడుతుంటారు కదా, సాక్షి సంతకాలు కొంతమంది పెడుతుంటారు. కానీ మన పరిశుద్ధ వివాహానికి సాక్ష్యము జీవం కలిగిన దేవుడు అని పరిశుద్ధ వాక్యం తెలుస్తుంది. The Lord has been a witness for the vows what you and your wife have taken అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు? పరిశుద్ధ దేవుడు మన దేవుడు. ఆ పరిశుద్ధ దేవుడు ఈరోజు మన దేవుడై ఉన్నప్పుడు మన జీవితాలలో ఆ వివాహంలో ఆ పరిశుద్ధత కలిగి మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి.